Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి ఓటమిని ఒప్పుకున్నారు అని చాలాసార్లు చెప్పాను కదా. ఎందుకు ఒప్పుకున్నారు అనే దానికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆయన నవరత్నాలు ఏవైతే ఉన్నాయో అవే ఆయన ప్రధాన ఓటమికి కారణం. అదే ఓటమికి ప్రధాన కారణం. అంటే నవరత్నాలు అంటే పథకాలను మాత్రమే కాదండి, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల్లో నవరత్నాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. సో దీని మీద చాలాసార్లు చెప్తుంటాను కదా, చాలా మంది విశ్లేషకుల అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకుంటామని. అలాగా దీని మీద చాలా చక్కగా చెప్పినటువంటి ఒక విశ్లేషణ నాకు దొరికింది, మీకు మీతో పంచుకోవాలి అనేది అభిప్రాయం, నా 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 యొక్క వాంఛ. సో పిపిఎన్ ప్రసాద్ గారిని సోదరులు చాలా మంచి అనలిస్ట్, రాజకీయాలకు అతీతంగా ఆయన అనాలిసిస్ అనేది ఉంటుంది. జరిగేదే చెప్తారు, జరగంది ఆయన ఎప్పుడు చెప్పరు. ఆయన చెప్పిన దాంట్లో మరి మిగతా సర్వే సంస్థలు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి సర్వే సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్ట్స్లో కూడా అటు ఇటు ఉన్నాయేమో కానీ ప్రసాద్ గారు చెప్పినటువంటి దాంట్లో మాత్రం ninety nine point nine percent accuracy అనేది ఉంది. ఇంకా మాట్లాడితే చెప్పొచ్చు హండ్రెడ్ పర్సెంట్ అని, కానీ ఆ వన్ పర్సెంట్ అనేది చాలా మందికి ఒప్పుకోరు కాబట్టి చెప్పలేకపోతున్నా. సో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ఏంటి కారణం అనే దానికి చాలా ప్రమాదకరమైనటువంటి విధానాల కారణం నవరత్న విధానాలు అని చెప్పి ఆయన చెప్పినటువంటి అనాలిసిస్ చూస్తే మొదటిగా ఇసుక పాలసీ. Chandrababu అనుకూల వర్గాలు ఇసుక దందా నడిచింది అని విమర్శలు చేశారు. అది అరికట్టాలని కూడా తప్పు కాదైతే మళ్ళీ అదే పని చేయడం ఎంతవరకు సమంజసం? నెలల పాటు ఇసుక రద్దు చేసి భవన నిర్మాణ కార్మికులకు పని లేకుండా చేసి వారి కడుపు కొట్టడం ఎంతవరకు సమంజసం? ఆ తర్వాత అయినా జనానికి అందుబాటులో ఇసుక దొరికిందా అంటే గతం కన్నా ట్రిపుల్ ధరలు దొరుకుతుంది. ఇసుక దందా కూడా ఆగలేదు. జగన్ మళ్ళీ వచ్చి ఇదే విధానం కొనసాగితే పేద మధ్యతరగతి వర్గాలు అసలు సొంత ఇల్లు నిర్మించుకోవాలి అంటే సాధ్యం అవుతుందా? ఇదే ఒక ఓటమికి కారణం అంటున్నారు. ఇక మద్యం పాలసీ. Chandrababu అనుకూల వర్గాలు టెండర్లు దక్కించుకున్నారు అని మొత్తం మనకే కావాలని ప్రభుత్వమే మద్యం వ్యాపారం మొదలుపెట్టింది. నాసిరకం మద్యం ఎక్కువ ధరకు అమ్మడం పెద్ద తప్పు. ధనిక మధ్యతరగతి మంచి బ్రాండ్లు తాగుతారు. కాయ కష్టం చేసుకుని జీవించే దినసరి కూలీ కార్మికులు, పేదలు ఉన్నవాటిలో తక్కువ ధర ఉన్న నాసిరకం మద్యం ఇంకొక ఐదేళ్లు తాగితే వాళ్ళ ఆరోగ్యం పరిస్థితి ఏమిటి? ఇది కూడా ఓటమికి కారణం. రివర్స్ టెండరింగ్. బాబు అనుకూల వర్గాల చేతుల్లో ఉన్న నిర్మాణ రంగ పనులు తమ చేతుల్లోకి తీసుకోవడం అనేది ఈ విధానం. వారు తిన్నారు, మేము తినాలి అని తీసుకున్నారు, సరే. కొనసాగించింది ఏది? పట్టుమని పది ప్రాజెక్టులు కట్టలేదే. ఇదేనా రైతులకు దక్కే భరోసా? మళ్ళీ వస్తే పెండింగ్ జల ప్రాజెక్టులు పూర్తవుతాయన్న నమ్మకం ఎక్కడ ఉంది? అందుకే ఓటేయలేదేమో. ఇదే ఓటమికి కారణం. అలాగే మితిమీరిన సంక్షేమం. పథకాలు ఎప్పటికీ జీవితాలు మార్చవు, సత్ఫలితాలు ఇవ్వవు అనడానికి అమ్మ ఒడి, రైతు భరోసా అనేవి ఉదాహరణలు. అమ్మ ఒడి వలన బడుల ఆధునికీకరణ వలన ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు పెరగలేదు. రైతు భరోసా వలన సాగు విస్తీర్ణం పెరగలేదు. సంపద పెంచే విధానాలు అమలు చేయకుండా కేవలం డబ్బు పంచడం వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడిందా అంటే అది కూడా లేదు. మిగిలింది అప్పులు. మళ్ళీ వస్తే పెరిగేది అప్పులే గాని జనం యొక్క ఆదాయం కాదు. మితిమీరిన నూట నలభై రెండు సార్లు బటన్ నొక్కారు అని పైకి వీళ్ళు చెప్పుకుంటూ ఉంటే ఆ బటన్ నొక్కినటువంటి దానికి ఎన్ని ఆస్తులు తాకట్టు పెట్టారు, ఎంత మందిని తాకట్టు పెట్టారు, ప్రజల్ని కూడా తాకట్టు పెట్టారు అనేది ఎక్కడి వరకు చెప్పుకోవచ్చు?
అది ఎంతవరకు సమంజసం? ఈ నవరత్నం కూడా ఓటమిలోకి వెళ్ళింది. ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పుడు కొత్త కాదు. కొంతమంది విద్యార్థులకి జగన్ పూర్తి రియంబర్స్మెంట్ ఇవ్వడం అభినందనీయం. అయితే ఆ నిధులు తల్లుల అకౌంట్లో వేయడమే చాలా పెద్ద ప్రమాదం. తిరిగి రాబట్టుకోవడం విద్యా సంస్థలకి చాలా పెద్ద సవాలైంది. చాలా విద్యా సంస్థలు మనుగడ కోల్పోయాయి. జగన్ మళ్ళీ వస్తే చాలా వరకు విద్యా సంస్థలు మూత పడిపోతాయి. ఇక యూనివర్సిటీల్లో రాజకీయ ప్రమేయం చాలా ప్రమాదకరం. యూనివర్సిటీలు అస్తిత్వాన్ని కోల్పోయాయి వీసీలను నియమించి రాజకీయాలు చేయడంతో. పూర్తిగా విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించినటువంటిది. ఇక ఇందులోని ఇంకొక పాయింట్ ఆంగ్ల మాధ్యమం. ఆంగ్ల మాధ్యమం బాబు హయాంలో కూడా అమలు చేశారు. చాలా దశల వారీగా అమలు చేయాల్సిన విధానాన్ని ఒకే దశలో ప్రవేశపెట్టడం, సిబిఎస్ఈ ఐబి అంటూ మార్చి మార్చి అది కూడా అమల్లో. ఆంగ్ల మాధ్యమంలో చదవని ఉపాధ్యాయులతో విద్యాబోధన, పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు అటు ఇటు కాకుండా పోతారు. తెలుగు మాస్టర్ని తీసుకెళ్ళి, తెలుగు పండితుడిని తీసుకెళ్ళి, అయ్యా మీరు ఆంగ్లంలో అనర్గళంగా వాళ్ళకి పాఠాలు చెప్పండి, సైన్స్ పాఠాలు, లెక్కల పాఠాలు, సోషల్ పాఠాలు ఇవన్నీ చెప్పండి అంటే ఎక్కడి నుంచి చెప్తాడు ఆయన? ఎక్కడి నుంచి చెప్తాడు? మరి బడుద్దాయిలు తెలుగు నేర్చుకుని సావంటారు నాయన, చస్తారు, లేదంటే రేపు పొద్దున్న ఎక్కడ బతకడానికి మీకు కుదరదు అని మాత్రమే ఆయన చెప్పగలుగుతాడు తప్ప తెలుగులో నుంచి వెళ్ళి A plus B whole square A plus B whole square అంటే ఏని మరియు బిని కూడినట్లయితే అని చెప్తే ఇంగ్లీష్ మీడియం అయిపోతుంది అది. సో ఇలాంటి నిర్ణయాలు, దిక్కుమాల నిర్ణయాలు తీసుకోవడం వల్ల విద్యా వ్యవస్థ అనేది సర్వనాశనం అయిపోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. దీనికి చాలా చాలా అసలు నిస్సిగ్గుగా చెప్పొచ్చు ఏంటంటే చాలా స్పష్టమైనటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి. పాస్ పర్సంటేజ్ మాత్రమే కాదు, అటెండెన్స్ పర్సంటేజ్ కూడా తగ్గిపోయింది, స్కూల్లో జాయినింగ్స్ తగ్గిపోయాయి అనేది కూడా చెప్పొచ్చు. ఇది ఒక ఓటమి. ఇక బడుల విలీనం, కేంద్ర నూతన జాతీయ విద్యా విధానంలో చెప్పింది సబ్జెక్టుకి ఒక టీచర్ ఉండాలి అని, కానీ రాష్ట్రం ఆచరించింది బడుల విలీనం. పల్లెల్లో ప్రాథమిక స్థాయిలో ఉన్న బడులని పక్క ఊళ్ళలో విలీనం చేయడం వల్ల డ్రాప్ అవుట్లు పెరిగారు డ్రాప్ అవుట్లు పెరిగారు. ఒక ఐదేళ్ల పిల్లాన్ని మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి స్కూల్కి పంపించాలి అంటే ఎవరు వెళ్ళి ఎవరు పంపిస్తారు? అందులోనూ పేద పేదింట్లో వాళ్ళు మూడు మూడు కిలోమీటర్ల పాటు ఐదేళ్ల కుర్రాడు ఎలా వెళ్ళి వస్తాడు? ఒకటో తరగతికి రెండో తరగతికి వెళ్ళి వచ్చేవాడు. పెద్ద నాశనమైన నాశనం చేసినటువంటి నిర్ణయం అది కూడా. అలాగే భూముల పంపిణీ, పేదలకి భూములు పంపిణీ చేయడం చాలా మంచి నిర్ణయం. ఎవ్వరు దీన్ని ఆక్షేపించరు, ఎవరు తప్పు పట్టరు కూడా, అస్సలు ఎవరు తప్పు పట్టరు. అయితే పరిపాలన ఆరంభంలోనే రీసర్వే చేసి ఆక్రమిత భూములని ప్రభుత్వ పరం చేసుకుని పేదలకు పంచి ఉంటే రీసర్వే కూడా సత్ఫలితాలను ఇచ్చేది. పేదలు కూడా చాలా చక్కగా జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చారంటే ప్రతిపక్షాలు కూడా అభినందించేవి, ఎస్ మంచి పని చేశారు, చాలా ప్రయత్నించినా మా వల్ల కాలేదు, మీరు చేశారు, పేదలకు భూమి ఇవ్వడం అనేది చాలా చక్కటి నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించి ఉండేవాళ్ళు. ఇది కాకుండా రైతుల నుంచి తక్కువ ధరకి కొని ఎక్కడొకటి చౌడు నేలలో ఇంకోటి, రెండోది మడ అడవులని నరికేసి చదును చేసి అక్కడ ఇవ్వడాలు, కొండల్లో గుట్టల్లో. అలాగే గత ప్రభుత్వాలు అసైన్డ్ భూములు ఏవైతే పేదలకు ఇచ్చాయో, దళితులకు ఇచ్చాయో వాటిని మళ్ళీ వెనక్కి తీసుకుని అక్కడ ఇవ్వడాలు, గత ప్రభుత్వం ఇచ్చింది మీకు కుదరదు, మేమే ఇవ్వాలి, మీకు ఆల్రెడీ వాళ్ళు ఇచ్చారు కాబట్టి మీరు వాడుకోవడం వాడుకోకపోయినా మాకు సంబంధం లేదు, మా ప్రభుత్వంలో మేము చెప్పినటువంటి వాళ్ళే దళితులు, వాళ్ళకి ఇస్తాం. ఇటువంటి పంధా వెళ్ళడంతో చాలా గట్టిగా దెబ్బ కొట్టింది. అలాగే టిడ్కో ఇళ్ళు ఇవ్వకపోవడం అనేది, గత ప్రభుత్వం నిర్మించినటువంటి వాటికి రంగులైతే వేసుకున్నారు కానీ పూర్తి స్థాయిలో ఇవ్వకపోవడం అనేది కూడా చాలా గట్టిగా దెబ్బ కొట్టింది అని చెప్పొచ్చు. అలాగే అసైన్డ్ చట్టం సవరణ, పంచాయతీల నిర్వీర్యం, మూడు రాజధానులు, కక్ష సాధింపు రాజకీయాలు, ఇలాంటివన్నీ ఈ నవరత్నాలన్నిటి వెనక కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమి అనేది స్పష్టంగా కుర్చీ వేసుకుని కూర్చుండిపోయింది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో పాలకులు దీని నుంచి ఏం నేర్చుకోవాలి? జగన్మోహన్ రెడ్డిలా పరిపాలన ఉండకూడదు అనేది ఏ రాష్ట్ర పాలకులైనా సరే ఒక కేస్ స్టడీ కింద తీసుకోవాలి. దీన్ని కేస్ స్టడీ కింద తీసుకుంటే రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి లాంటి ఓటమి కానీ, ఆయన మీద పడినటువంటి రాజకీయ మచ్చలు కానీ, పరిపాలన రాని ఒక పాలకుడు అనేటువంటి ముద్ర కానీ మీ మీద పడకుండా ఉంటాయి. సో మరి ప్రజలారా, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.